నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలోని passion ఫ్రూట్ మొక్క వేశాను కానండి, కాయలైతే కాయట్లేదండి. అయితే నేను దీనికి కొన్ని ఏం చేస్తే కాయలు కాస్తాయో నేను ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకున్నానండి. అలానే అదే మీకు కూడా షేర్ చేస్తాను. మన తోటలో అతి తొందరలో passion ఫ్రూట్ మొక్క అయితే కాయించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి వచ్చేయండి. ఇది passion ఫ్రూట్ మొక్క నేను బ్లాక్ గిన్నెలో వేశానండి. అయితే ఈ చుట్టూరు ఈ డబ్బాలు అయితే అమర్చడం జరిగింది. ఇవన్నీ తీసేద్దాము. మొగ్గలు వస్తున్నాయి, పువ్వులు కూడా పూస్తుంది, కానీ పువ్వులు కాయలుగా మారట్లేదండి. అయితే నాకు ఒక డౌట్ వచ్చింది, ఇదేమో కాయలు కాయని చెట్టేమో పువ్వులే పోస్తుందేమో అని అనుకున్నాను. రెండు మొక్కలు ఒకే కుండీలో ఉంది కాబట్టి ఇది కాయట్లేదని అర్థమయ్యి నేను తీసుకొచ్చి ఈ బ్లాక్ గిన్నెలో వేశానండి. బ్లాక్ గిన్నెలో వేసినప్పుడు ఇక్కడ కూడా కాయాలి కదా, దీనికి ఇంతకంటే ఏముంది చెప్పండి. ఇది మనం వంద రూపాయల గిన్నె అండి, చాలా పెద్ద సైజు కదా, దీంట్లో మనకి కాస్తుంది కదా, కానీ ఇది కాయట్లేదండి. అప్పుడు ప్రతి ఒక్కరూ నన్ను అడిగే ప్రశ్న ఇదేనండి, మా మొక్కలు కాయట్లేదు, ఏదన్నా కొంచెం సలహా ఇవ్వండి అని చెప్తున్నారండి. వారికి నేను సలహా ఇచ్చేది ఇదేనండి. ముందుగా మనం చేసేది ఇదండి. ఏ మొక్కనైనా సరే మీకు తీస్తే రీపాట్లా కిందకి తీసేసుకుని శుభ్రంగా ఒలిసి ఒక మధ్యని మాత్రం ఒక అండలా ఉంచి చుట్టూ ఒలిసేయండి. లేదు అంటారా ఇలా పైన ఏదో ఒకటేనండి, రెండు చేయకూడదు మనం. అయితే అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి. మనం సంవత్సరానికి రెండు సంవత్సరాలకి మాత్రం రీపాట్ అయితే చేసుకోవాలి. అంటే కుండీ చిన్నది కాబట్టి, పెద్దదైతే ఎప్పుడు ఇలానే చేస్తామండి. చూసారా ఈ వేర్లు కూడా ఎలా తెగుతున్నాయో, తెగాలండి. ఈ వేరు తెగి కొత్త వేరు పోసుకునే సమయంలో మనకే ఇక వేర్లకి ఏమన్నా వేరు తెగులు ఉందేమోనని చూస్తున్నానండి. మనకి కాయలు కాయల్లాగా ఉంటాయి, కానీ ఏమీ లేదు. చూసారా ఎలాగుందో వేరు. మన మొక్కలకి ఎప్పుడూ కూడానండి నెమటోడ్స్ అయితే లేవండి మొక్కల్లోని. మనం పొగాకు కాడలు వేస్తున్నాం కాబట్టి మనకు ఆ ఇబ్బంది లేదు. మనం ఇచ్చే పోషకాలు తీసుకోవాలి అంటే ప్రతి మొక్కనే కూడా ఇలా మనం మట్టినైతే తిరిగేయాలండి. ఇది చేయకుండా మీరు ఏమి ఇచ్చినా సుఖం లేదు ప్రతి మొక్కకి. అందుకేనండి వ్యవసాయంలో మేము ఏ వ్యవసాయం కొత్త పంట పెట్టినా ముందు దుక్కు దున్నుతామండి. దుక్కు దున్నటం వలన మట్టి అంతా కూడా మనకి ఒక కనీసం అడుగు లోతన్నా మనకి ఇది తిరగేయాలండి మట్టి. ఇలా తిరగేయటం వలన ఇందులో ఉన్న ఇవన్నీ కూడా మట్టి గుల్లబడి మనకు మొక్క ఏం వేసినా తీసుకోవటానికి ముందు అనుకూలంగా ఉంటుందండి. ముందు ఇది చేశాక మాత్రమే మనం కంపోస్టులు ఇవ్వటం వల్ల ఉపయోగాలు ఉంటాయి. చాలామంది కంపోస్టులు ఇస్తున్నాం కదా అని అలా నేరుగా వేసేస్తారండి. నేరుగా వేయటం వలన ఉపయోగం అయితే ఏమీ లేదు. ఇలా చేయటం వలన ప్రతి మొక్క కూడా వేరుకి గాలి పోసుకుంటుందండి. అంటే పాడైపోతుందేమో అనుకుంటారండి, అది ఏం లేదండి. మన మొక్కలకి కూడా వేర్లకి గాలి పోసుకోవాలి. అలా మనం మట్టిని తిరిగేయాలి. అలాగే కాకుండా ఈ డబ్బాలకి కూడానండి అక్కడక్కడ చిన్న చిన్న కన్నాలు అయితే పెట్టాలండి. కానీ నేను అలా పెట్టడం వలన నీరు అన్ని కన్నాల్లోంచి బయటకు వచ్చేస్తుందండి. అలా వస్తాం వల్ల మనకి ఇబ్బంది కదా. ఇదైతే ఒక పక్కే వస్తుంది, ఎక్కువ వచ్చినప్పుడు ఒక డబ్బా పెట్టడానికి అవకాశం ఉంటుంది. రేపు మనం డ్రిప్ సిస్టంలా పెట్టడానికి కూడా మంచి ఉపయోగాలు ఉంటాయన్న ఉద్దేశంతో నేనైతే ఒకే కన్నం పెట్టానండి. ఇలా ఇలా మొత్తం తిరిగేసేసాం కదండి. ఇప్పుడు మనకి పూత పూయటానికి ఎక్కువ చూడండి, మీరు ఇది నమ్ముతారో లేదో తెలియదు కానీ కడుపుతో ఉన్నవాళ్ళు ఎక్కువగా పులప వస్తువులు తింటారు. మరి అది ఎందుకు తింటారో నాకు తెలియదు కానండి, కడుపుతో ఉన్నవాళ్ళు ఎక్కువ పులప వస్తువులు తింటారు. అంటే నిమ్మ, నారింజ, చింత ఇలాంటి పుల్లగా ఉన్న వస్తువులు తినాలని ఉంటుంది వాళ్ళకి. అంటే వారికి కొంచెం నోరు చేదుగా ఉండటం వలన కూడా ఇది కారణం అవ్వచ్చేమోనండి. మరి నాకైతే పూర్తిగా తెలియదు, అయితే మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అలానే పూత పూసే మొక్కలకి కూడానండి సిట్రోజిన్ అవసరం అండి. అంటే పుల్లటి వస్తువులతో చేసే పదార్థాలంటే ఇష్టం వాటికి. ఇదే కాదండి, గులాబీలకు కూడా వర్తిస్తుంది. ఇలా అలాంటి పుల్లదనంతో చేసిన వస్తువులు ఏమున్నాయి మన దగ్గర? ఇప్పుడు కమలా తొక్కలో, నిమ్మ తొక్కలో, నారింజ తొక్కలతో చేసిన మన దగ్గర లిక్విడ్లు ఉన్నాయి కదండి, అవి ఇద్దామండి. అవి ఇవ్వటం వలన కూడా మనకి సిట్రోజిన్ మొక్కలకు అందుతుంది. అంటే మనకి ఎలా సి విటమిన్స్ ఎలా అందుతుందో వీటికి కూడా అలానే అందుతుంది. మా మట్టి చూసారా ఎంత బాగుందో. ఇదంతా కూడానండి ఎండుటాకులతో చేసిన మట్టేనండి. కమ్మలో, కర్రలో, పుల్లలో అన్నీనండి, అన్నీ ఇలా అయిపోతాయి మాకు. అది తర్వాత కూరగాయ దుక్కు, ఉల్లిపాయలు, ఇదండి. ఇలా చూసారు కదా, ఇలా చేసాం కదండి మనం. ఇలా చేసిన దాంట్లో ఇప్పుడు కంపోస్ట్ ఇస్తేనండి చక్కగా మొక్కలు ఏపుగా బాగా వస్తాయండి. నేను పక్కనే ఈ కొన్ని మొక్కలైతే వేశాను. ఇవి కూడా తీగజాతి మొక్కలేనండి. నేను ఆకుకూరలు అయితే వేయనండి. ఇక్కడ ఆకుకూరలు వేస్తే బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి ఇది కాయట్లేదు కదా, మన ఆకుకూరలు వేస్తే బలమంతా లాగేసుకుంటుంది. చూసారు కదా, దీనికి మనం ఏమిద్దాము అంటే చాలా ఇవ్వచ్చండి. మీకైతే ఒకటి రెండు చూపిస్తాను, కానీ ఏది చేసినా ఇలా మట్టిని అయితే గుల్ల చెయ్యాలండి. మీకు అర్థమయ్యింది కదా. ఇలా చేయటం వలన మనం ఏమి ఇచ్చినా తీసుకోవటానికి వేర్లు రెడీగా ఉంటాయని అర్థం.
ఇద్దామండి. అలానే మనం దీనికి మనం పచ్చి కిచెన్ వేస్ట్ వేసామండి, అంటే డబ్బాలో వేసి వేసామండి. ముందుగా మనం దాన్ని ఇచ్చేద్దాం. ఈ డబ్బాలో ఎలాగుందో ఒకటో రెండో కుండీల్లో ఉంటాయి కదండి, అవి తెచ్చి ఇక్కడైతే ఇచ్చేద్దామండి. ఇలా మనకి తొందరగా మొక్కకి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇదేనండి మనం ఆల్రెడీ వేసిన కిచెన్ వేస్ట్. ఇందులో పురుగులు కూడా ఉండొచ్చండి, మనకి చెప్పలేము. అయితే ఇలా వేసేస్తున్నానండి, చూసారా. అలానే మరి ఇంకొక పక్క ఇక్కడ కూడా వేద్దామండి. ఇక్కడ మనకు మొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ వేస్తే వీటికి కూడా పనికొస్తుంది. ఇది చాలా వరకు అయిపోయిన కంపోస్ట్ అండి. అప్పుడు వేసినప్పుడు పచ్చి కిచెన్ వేస్టే. చూసారా ఎంత బాగా అయిపోయిందో. దీన్ని మనం ఇక్కడ సర్దేద్దాం కదా. ఇలా సర్దేసాం కదండి. ఇప్పుడు ఇక్కడ పా ఇక్కడ సగం వేసాం, ఇక్కడ సగం వేసాం. ఈ మొక్కలకి కూడా ఈ కంపోస్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఇంకా మనకి ఈ మూలన ఉంది కదండి, వీటికి కూడా వేద్దామండి. ఇదిగో చూడండి, ఇది కూడా బంగాళాదుంప, ఉల్లిపాయలు, పచ్చి కిచెన్ వేస్ట్ ఈ డబ్బాలో కూడా వేసానండి. ఇది కూడా వేసేద్దాం. ఎందుకంటే అండి మనం ఇక్కడ మనకి కంపోస్ట్లు ఇలా అయిన కంపోస్ట్ని కూడా మొక్కలు చాలా బాగా తీసుకుంటాయండి. ఇది వాసన లేదు, వేడి లేదు, మనీ మనం కొత్తగా ఈ డబ్బాలో వేసుకోవచ్చు. ఇలా మనం ఇది పది పదిహేను రోజులు అయిపోయిందండి. చాలా వరకు కంపోస్ట్ అయితే అయిపోయింది. ఇదంతా కూడా బంగాళాదుంపలో నేను ఉల్లిపాయలతో తయారు చేసిన కంపోస్ట్ అండి. ఇది కూడా వేసేసుకుంటున్నా. వానపాములు చూపించొద్దు అంటున్నారండి, మరి ఇక్కడ కూడా వానపాములు అయితే ఉన్నాయండి. మరి మీరు అందరూ వద్దంటున్నారని నేను చూపించట్లేదు. ఇదిగోనండి, అంతా కూడా బంగాళాదుంపేనండి. కంపోస్ట్ అయితే చాలా బాగా అయిపోయింది. ఇలా దీన్ని కూడా ఇలా వేసేస్తున్నా, చూసారా. ఇలా వేసేసి ఇలా నొక్కేస్తున్నా. ఇప్పుడు మట్టి చూసారా ఎలా పెరిగిపోతుందో మనకే ఇలా వేసే కొలది. మరి ఇప్పుడు ఇంకాస్త తీద్దాం. ఇక్కడ తీసి ఉన్నది కాస్త ఇక్కడ కూడా వేసేద్దామండి. ఇలా వేసి ఇంత మెత్తగా ఉంటేనే మనం ఏ మొక్క అయినానండి వేరు వ్యవస్థ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏ వీడియో చేసినా అన్ని మొక్కలతో కలిపి చెప్తున్నాను. అయితే నాకు కూడా ఇది ఒక స్పెషల్ అండి. ఈ కాయలు అందరూ తినాలి, క్యాన్సర్ పేషెంట్లు తప్పనిసరిగా తినవలసిన మొక్క అండి. చూశారు కదా, ఇలా నాలుగు పక్కలా కూడానండి నేను వేసిన కిచెన్ వేస్ట్ కంపోస్టేనండి. అది కూడా చాలా వరకు అయిపోయిందే. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, దీంట్లో మనం ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్ని వేద్దాం. వేసి మనం దీంట్లో కొంచెం వాటర్ వేయగానే ఈ మొక్కకి అందుతుంది. ఇలా చేయటం వలనండి మనకి ఎక్కువ పురుగులు వచ్చే అవకాశం లేదండి. ఇది నిండా కన్నాలే, ఈ డబ్బా అంతా కన్నాలే, మనకి వాసన రాదు, పురుగులు రావు, వానపాములు మాత్రమే వస్తాయి. వీటికి డబ్బా అంతా కన్నాలు ఉన్నాయి కదండి. ఇలా మనం పెట్టడం వలన పచ్చి కిచెన్ వేస్ట్ నీళ్ళు చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఇదంతా కూడా మనం బంగాళాదుంపలతో వేసిందే కాబట్టి మొక్కకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు passion ఫ్రూట్ అండి సూపర్గా కాస్తుందండి. అదే కాకుండా కొన్ని అరటిపళ్ళు కూడా ఉన్నాయండి, మొక్కకే నేరుగా ఇచ్చేద్దాం. మన దగ్గర ఉన్న కొన్ని అరటిపళ్ళు అండి, ఇవి కూడా చిన్న గొయ్యి తీసి నేనైతే ఇలా వేసేస్తున్నాను. అలానే మన మొక్కలకి ఈ పూత బాగా రావాలి అంటే సిట్రోజున్ అవసరం అని చెప్పాను కదండి. ఇదిగోనండి కమలా తొక్కలు, తర్వాత బొబ్బాయి, తర్వాత జామండి. ఈ టైప్ జామండి ముగ్గుని అస్సలు కొనవద్దు. చూసారా ఇది ఎంత చూడటానికి ఎంత బాగుంది అంటే, మొక్క కూడా జామ మొక్క కొనుక్కునేప్పుడు ఇలాంటి కాయ చెట్టు కొనకండి, ఎందుకంటే ఇది పండు అయ్యిందంటే కంపల్సరీగా పురుగు వచ్చేస్తుంది. ఇలాంటి మనకి మొక్క ఉపయోగం ఏముంది చెప్పండి. ఇప్పుడు మనం దీనికి వేసేద్దాము. అలానే అరటి పండు తొక్కలో, బొబ్బాయి, బీరకాయ తొక్కలో ఇవన్నీ కూడా ఇలా నేను డబ్బాలో వేసేస్తున్నానండి. ఇప్పుడు దాకా వేసిందేమో మనం మొక్కకి ఇచ్చేసాం, సగం అయ్యింది కాబట్టి. తర్వాత ఎన్నో రోజులు అవ్వలేదని ఎంత బాగా అయిపోయిందో కంపోస్ట్ చూశారు కదా. ఇదిగోనండి మన తోటలో నిమ్మకాయ బదలాసిపోయింది. కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. దీనికి ఏదో లోపం అండి, ఆ లోపం వల్లే కాయలు ఇలా బదలాసిపోతాయి మా వారు చెప్తూ ఉంటారు. అది ఏంటో కనుక్కొని మనం చెయ్యాలండి. మీకు ఏమైనా తెలిస్తే కాక నాకు కొంచెం కామెంట్. నా మొక్కకి పువ్వులు పూసినప్పుడు అండి పాలినేషన్ కూడా చాలా అవసరం అండి. అలా పాలినేషన్ చేస్తే ప్రతి పువ్వు కాయగా. ఇప్పుడు పువ్వులు వచ్చాక అండి మనం పాలినేషన్ అయితే చేద్దామండి. చూశారు కదా, ఇలా పందిరి మీద అయితే ఉందండి. పూసిన ప్రతి పువ్వు కూడా రాలిపోతుంది. ఇక్కడ మనం నీళ్ళు అయితే వేద్దాము. ఆ నీళ్ళు ఏంటో కూడా మీకు చూపిస్తాను. అలానే మన మొక్కలకి ఇలా చేసినప్పుడు మనం ఓడబ్ల్యూడిసి ఇస్తే కూడా ఇదంతా కూడా కంపోస్ట్ అవ్వి మంచిగా ఉపయోగపడుతుందండి. కానీ మనం ఇక్కడ కాయలు నిలబడటానికి అన్నాను కదండి. ఇప్పుడు మనం ఇది బయో ఎంజైమ్ అండి. మనకి మొక్కలకి సిట్రోజిన్ కావాలి అన్నాను కదండి. అలా తొక్కలతో, నిమ్మ తొక్కలతో చేసిన సిట్రోజిన్ యాసిడ్ అంటే మన మొక్కలకి కావలసిన పోషకాలు ఇక్కడ ఉన్నాయండి. ఒక లీటర్కి ఐదు ఎంఎల్ చాలండి. ఇంకొంచెం ఎక్కువ వేసినా మనకేమి ఇబ్బంది లేదు. అబ్బా ఇది టానిక్ వాసన వస్తుందండి, భలే వచ్చింది. పిల్లలకి మనం టానిక్ పడతాం కదండి బలానికి, అలా వచ్చిందండి. ఇలా ఈ మొక్క అంతా కూడా ఇద్దాము. ఇప్పుడే కాదండి, ఇది వారానికి ఒకసారి చొప్పున ఒక రెండు సార్లు మూడు సార్లు ఇద్దామండి. ఇలా ఇవ్వటం వలన మన మొక్కలు పువ్వులు పూయటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇదే కాదండి, పళ్ళ మొక్కలు ప్రతి మొక్కకి కూడా ఇలానే చేసుకోండి. ఏ మొ ఏ మొక్క పువ్వులు పుయ్యట్లేదో, ఏ మొక్క కాయలు కాయట్లేదో అవన్నీ కూడా ఇలా చేసుకోవచ్చండి. చక్కగా చేసుకుని మీ మొక్కల్ని చక్కగా కాపాడుకోండి. నేను ఇలా మొక్క చుట్టూరు వీటి చోట్లో కాసంత అలంకరణగా అలంకరించేద్దామండి. ఏ కిచెన్ కంపోస్ట్ ఉంది కాబట్టి వేశాను కానండి, మీరు ఇక్కడ ఆవులు ఎరువు కానీ ఏదైనా పశువులు ఎరువు ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఇలా వేసుకుని మొక్కకి అదనంగా పోషకాలు ఇస్తే ఈ పువ్వులు కాయలుగా మారటానికి ఉపయోగపడుతుంది. ఏదోటి ఇవ్వకపోతే కుండీలోని మన మొక్కలు కాస్తున్నాయంటే ఊరికనే కాయవండోయ్, ఏదో ఒకటి మనం అదనంగా ఇస్తూనే ఉండాలి. మనం చాలా మట్టి నేల మీద వేసి అది మొక్క పెంచడం వలన అది ఎక్కడికో వేర్లు వెళ్ళిపోయి పోషకాలు లాక్కుంటుందండి. కానీ కుండీలో అలా కాదు కదండి, ఈ కుండీలోనే మన మొక్కంతా ఒదిగి ఉండాలి. ఆ మొక్క మనకే ఆహారాన్ని అందించాలి. అందుకే మనం ఎప్పటికప్పుడు ఇవాళ ఇచ్చాం కదా అని ఊరుకుంటే కుదరదండి. కనీసం నెలకొక్కసారైనా పోషకాలు ఇవ్వాలి, వారానికి ఒక్కసారైనా లిక్విడ్లు ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వలనే మా తోట ఎంత బాగా పువ్వులైతే ఇస్తుంది. చూశారు కదా, అందమైన తోటలో చక్కటి మొక్కలు ఉంటేనే కదండి అందం, ఆనందం. చూశారు కదా, చక్కటి పువ్వులు మనకే ఎంత చక్కటి ఆ ఆనందాన్ని ఇచ్చటానికి కారణం మనం ఇచ్చే పోషకాలేనండి. చూశారు కదా, మా మీకు మరో పక్కకి ఎలాగుందో చూపిస్తాను. కాదండి, ఇప్పుడు చెప్పిన విధానం ఏ మొక్క మీకు కాయలు సరిగా రావట్లేదో, ఏ మొక్క పూత పుయ్యట్లేదో ప్రతి మొక్కకి కూడా వర్తిస్తుందండి. ఇదే మాదిరిగా చేసుకోండి. అలానే నేను ఈ మామిడి మొక్కకు కూడా దీనికి కూడా ఇలా చేద్దామండి. ఇలా చేసి దీన్ని చిగుర్లు అయితే బాగా వచ్చేలా చేయాలి. అలానే నేను passion ఫ్రూట్ అయితేనండి, మరి అగో అక్కడ ఉందండి చూసారా, ఆ కనకాంబరం మొక్కల పైన ఉందండి. పూసిన ప్రతి పువ్వు ఓడిపోయి రాలిపోతుంది. యాపిల్ బీర్ కాయలు అయితే మాత్రం ఈ సంవత్సరం మనకి ఇయ్యే మిగిలినాయండి. మళ్ళీ మిల్లీ బాక్స్ వచ్చి మొత్తం రాల్చేసింది. తోటలో కలువ పువ్వు అయితే పూసిందండి. చూసారు ఎంత పువ్వు ఉందో, చాలా ముద్దుగా ఉంది. అలానే ఇదే కాదండి, ఏ మొక్క అయినా సరే ఈ పద్ధతి చేస్తే ప్రతి మొక్క కూడా చాలా బాగా కాపు అయితే వస్తుంది. మీకు కాపు వచ్చాక మరోసారి చూపిస్తానండి. చూసారు కదా, ఇదండి పాదైతే బాగానే పాకింది, కానీ వచ్చిన ప్రతి పువ్వు కూడా మనకే ఇలా రాలిపోతుందండి. అయితే నేను ఇది పువ్వులు పూసినప్పుడు వీడియో చేయవలసింది. ఈ పువ్వులు రాలిపోవటానికి కారణం ఏంటని ఒక చెల్లిని అడిగానండి. అక్క పాలినేషన్ చెయ్యండి వస్తుంది అని చెప్పారండి నాకు. అందుకే నేను ఇవి పాలినేషన్ అయితే చేసి వీటిని కాయలు నిలబెట్టి మీకు అందరికీ చూపించాలని నాకు ఆశ.
తల్లి బాగా కాయి, మనోళ్ళందరూ మరి నిన్ను అడుగుతున్నారు, ఈ ఎలాగుంటాయో ఏంటి అన్నదే అందరికీ చూపిద్దాం, ఓకేనా? ఇదిగోనండి, ప్రతి పువ్వు కూడా రాలిపోతుంది. ఇప్పుడు పువ్వులు వచ్చినప్పుడు తప్పనిసరిగా పాలినేషన్ అయితే చేద్దామండి. చేసి వీటిని మనం మన అందరికీ ఉపయోగపడేటట్టు వీటి విత్తనాలు మొక్కలు వేసి నలుగురికి ఇవ్వాలని నాకు ఆశ అండి. చక్కగా పెంచి అలా చేద్దాం, ఓకేనండి. ఈ వీడియో మరి మీకు మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎలా వచ్చిందన్నది ఇది ఒక చెట్టుగానే కాదండి, ప్రతి చెట్టుకి కూడా వర్తిస్తుంది. ఇగో చూసారా, ఇవి స్టార్ ఫ్రూట్ అండి, ఎంత బాగా వచ్చాయో మనకి కాయలు. చాలా పూత అయితే పూసిందండి, కానీ రాలిపోయాయి. మనకు ఒక పది పదిహేను కాయలు అయితే నిలిచినాయి. మనీ పూత అయితే స్టార్ట్ అయ్యింది. దీనికి చక్కగా బలం ఉంది కాబట్టి ఇలా చేస్తుందండి. బలం లేకపోతే వచ్చిన పువ్వల్లా రాలిపోతుంది. అలానే అంజూర చూసారా ఎంత బాగున్నాయో, మనకు అతి తొందరలో కాయలు అయితే రెడీ అయిపోతున్నాయండి. ఈ కాయ అయితే కోసేయచ్చు కూడా. చూసారు కదండి, మనం ఇవాళ passion ఫ్రూట్ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అలానే గులాబీ మొక్కలు వేయటానికి ఆకాశం కొంచెం మనకి బాగుందండి, కానీ మట్టి కలయిక అది నాకు అవ్వలేదు. నేను మరో వీడియోలో దీని గురించి కొన్ని వివరాలు చెప్తాను, ఎలా వెయ్యాలి ఏంటి అన్నదే, దీనికి ఏమి ఇష్టమో కూడా చెప్ తెలుసుకుందాము. ఇవాళ వీడియో ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి. మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వలన ఈ వీడియో పది మందికి చేరుతుంది. అలానే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు బాయ్ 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 చిన్నారులు, బాయ్.